INDURU MIRROR Telugu news channel చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ మాధురి. బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ స్థాయిని మర్చి విమర్శలు చేస్తే సహించేదే లేదు కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనపై తక్షణమే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలు జిల్లాలో దుమారం రేపాయి. డిచ్పల్లి మండలం కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ ఆధ్వర్యంలో ఆయనపై కేసు నమోదు చేయాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు చాకటి మురళి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆయన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని మండిపడ్డారు. ప్రజలు చిత్తుగా ఓడించిన బాల్క సుమన్లో మార్పు రాకపోవడం సిగ్గుచేటని వారు విమర్శించారు. ప్రజలు బాల్క సుమన్ చీదరించుకుంటున్న ఒంటెద్దు పోకడలతో మాట్లాడుతున్నారని, మరోసారి పునరావృతమైతే ప్రజలు ఎక్కడికక్కడే నిలదీస్తారని హెచ్చరించారు. బాల్క సుమన్ పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో బాల్క సుమన్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు ధర్మగౌడ్, సాయగౌడ్, మండల కాంగ్రెస్ నాయకులు వాసు, నర్సారెడ్డి, మంద ఏగొండస్వామి, దత్తాత్రి, అలీం తదితరులు పాల్గొన్నారు.
మల్లేష్ మాజీ ఎమ్మెల్యే అయిన బాల్క సుమన్ గారు మా యొక్క ప్రీతమ నాయకుడైన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి చెప్పు తీసి చూపించి అది ఆయన యొక్క రాక్షసత్వానికి నిదర్శనం. అది నువ్వు ఒక ఎస్సీ వర్గానికి ఉన్నా అని చెప్పి నిన్ను ఎవరు ఏమనరు. నీకు ఇంకా ఎమ్మెల్యేగా ఓడిపోయింది కూడా ఇంకా బుద్ధి రాలే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి, నువ్వు చెప్పు తీసి చూపించినావంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా చూపించినట్టే. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి మొదటి ప్రాముఖ్య గల వ్యక్తిని నువ్వు చెప్పి చూపించి అన్ని అహంకార ధోరణి చూపించినందుకు నీకు మా యొక్క కాంగ్రెస్ మండల డిచ్పల్లి కాంగ్రెస్ మండల మా కార్యకర్తల కోపాన్ని చూస్తే ఒక్కసారి తట్టుకోలేవు. నీవు కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, ఈ యొక్క మాజీ ఎమ్మెల్సీ కవితకు నువ్వు ఒక బినామీవి. వాళ్ళ ఆస్తులని నీ పేరు మీద వేసి నువ్వు ఏదో పొగడ వేసుకుంటా వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకు గ్లాసులు అందించుకుంటా వారి దగ్గర మెప్పు పొందటానికి నేనేదో పెద్ద గొప్ప పని చేసినా, నేను రేవంత్ రెడ్డిని చెప్పే చూపించినా అన్న మునగాడు అనుకుంటున్నావా? మా యొక్క కార్యకర్తలు తలుచుకుంటే అడ్రస్ లేకుండా కూడా వేస్తారు. మిస్టర్ బాల్క సుమన్ గారు, నోరు అదుపులో పెట్టుకో. ఇంకోసారి నోరు జారినవా మా యొక్క ఎస్సీ వర్గం వారే వచ్చి నిన్ను నడి బజార్లో నీ మొత్తం నీవు చేసిన అవినీతి, నీ ఆస్తుల విలువలన్నీ బయట పెడతామని చెప్పి నేను డిచ్‌పల్లి మండల కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్!
డిచ్‌పల్లి మండలంలో ఇంత పెద్ద కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉన్నది. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ గారు మరి నూతనంగా ఎన్నికైన సీఎం రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని వారు మాట్లాడినటువంటి అహంకార ధోరణి, ఆ ధోరణికి నిరసనగా ఈరోజు మండలంలో అందరం కార్యకర్తలంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బాల్క సుమన్ గారు, ఒక్కసారి నీ విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం, ఒక్కసారి ఆలోచన చేసుకో. నీ జీవితం ఎక్కడ ఉండే, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నువ్వు పాల్గొనలేదు. తెలంగాణ ఉద్యమాన్ని ద్రోహిగా నువ్వు ఉన్నటువంటి వ్యక్తివి. ఆనాడు విద్యార్థి లోకమంతా ఏకమై తెలంగాణ కొరకు పోరాటం చేస్తే ఒక తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుడిగా ఒక నాయకుడు నిన్ను ముందుకు తీసుకొస్తే ఈరోజు విద్యార్థి లోకాన్ని కూడా నువ్వు నాశనం పట్టించి వారి పక్షాన ఒక్క రోజు కూడా నువ్వు అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఈనాడు విద్యార్థి లోకమంతా కూడా శోక సందర్భంలో ఉద్యోగం లేక కూడా వారు సతమతమైనటువంటి పరిస్థితులలో వారందరూ కూడా ఆలోచన చేసుకొని ఒక నాయకుడిగా ఉన్నావు, మాకు మేలు జరుగుతుందని వారు నిన్ను ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసుకొని అసెంబ్లీకి పంపిస్తే అహంకారంతో ఈరోజు ఆస్తులు కూడగట్టుకొని నువ్వు కేటీఆర్, కేసీఆర్ మెప్పు పొందడానికి ఈనాడు ఒక సీఎంను పట్టుకొని చెప్పు చూపించినట్టు నీ ధోరణి సరైనటువంటిది కాదు. రాబో తరాలలో కూడా ఇప్పటికే నీకు గుణపాఠం చెప్పినాం. రాబో దినాల్లో కూడా ఇదే రీతిగా ఒకవేళ నువ్వు మా కాంగ్రెస్ నాయకుల మీద కానీ, ఎమ్మెల్యేల మీద కానీ, మా పార్టీ కార్యకర్తల విషయంలో కానీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక సీఎంను పట్టుకొని నువ్వు ఆ రీతిగా మాట్లాడినావు. మరొక్కసారి గట్ల నువ్వు ఆ రీతిగా అహంకార ధోరణితో మదమెక్కిన మాటలు మాట్లాడితే ఎస్సీ వర్గాలంతా కూడా ఒకటై నీ బట్టలు పదేసి ఈ తెలంగాణ నుంచి పారదోలుతామని కూడా నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. బిడ్డ, నోరు అదుపులో పెట్టుకో, నోరు జాగ్రత్తగా పెట్టుకో.